దశాబ్దాలుగా మా కుటుంబానికి అండగా ఉన్న మీరందరికీ కూడా నా హృదయపూర్వక, ఇక్కడికి వచ్చిన అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత నాలుగు సంవత్సరాల రెండు నెలల కాలం నుంచి కూడా
ఇప్పుడే చైతన్య గారు ఇప్పుడే మాట్లాడుతున్నారు స్టార్ట్. పార్టీలోనే కొనసాగుతూ ఉంటారు.
వైఎస్ఆర్ పార్టీ కోసం అద్దంకి నియోజకవర్గంలో అద్దంకి నియోజకవర్గం జెండా ఎగరేయాలని, ముఖ్యంగా అన్నిటికంటే ఇక్కడ శాసనసభ్యుడైన గొట్టిపాటి రవికుమార్ని ఓడించే లక్ష్యంగానే ఇక్కడ పనిచేస్తూ అందరినీ కూడా కలుపుకుని కలుపుకొని పోదామని, ముఖ్యంగా ఏదైతే ఇందాక ఒక సామాజిక వర్గం వారు కొంతమంది వ్యతిరేకతను నన్ను అనుకుంటున్నారని అన్నారో అది చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆ సామాజిక వర్గంతో బాగుండాలని గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నాన్నగారికి ఎలక్షన్ చేయకపోయినా కూడా వాళ్ళకి సొసైటీ అధ్యక్షులు పదవులు ఇచ్చాం, దేవస్థానం కమిటీ చైర్మన్లు ఇచ్చాం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పదవులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పైన కూడా ఇప్పుడు చెప్తూనే ఉంటారు రెడ్డి సామాజిక వర్గాన్ని కలుపుకొని పోవాలని. వారు చెప్పినట్టే అన్ని గ్రామాల్లో కూడా కలుపుకునే ఉద్దేశంతో అందరినీ కలుపుకొని పోయా. ఆ కలుపుకునే దిశలో ఇక్కడ మన రెండు వేల పంతొమ్మిదిలో పార్టీకి పనిచేసిన వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకు అంటే పైన అధిష్టానం వాళ్ళ కలుపుకొని పోవడానండి. అయినా కూడా వాళ్ళని బాధ పెట్టి వాళ్ళకే కొన్ని చోట్ల పనులు చేయడం జరిగింది. ఇంత చేసినా కూడా ఇంకా మళ్ళీ అదే సామాజిక వర్గాలకు వ్యతిరేకంగా ఉంటున్నారంటే నిజంగా చాలా బాధగా ఉంది. ఎవరు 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 ఎవరికి ఎవరు వ్యతిరేక నేను ఎవరికి వ్యతిరేకమో మరి నాకైతే అర్థం కావట్లేదు. కానీ దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఒక గ్రామం అన్నాక వర్గాలు ఉన్న చోట రెండు సామాజిక వర్గాలు రెండు వర్గాలు ఉన్న చోట కృష్ణ చైతన్య కాదు, ఎంత పెద్ద నాయకుడు అన్నా కూడా ఆ ఇద్దరిని కలపటం అంటే మామూలు విషయం కాదు. ఇది ఒక అద్దంకి నియోజకవర్గమే కాదు, ఎక్కడ రాయలసీమలో పోతే ఏం పరిస్థితి? ఒక సామాజిక వర్గంలో ఇద్దరు ఉంటారు, ఇద్దరిని కలుపుతున్నారు అక్కడ. మరి ఇక్కడ ఎందుకు అడుగుతున్నారు? అయినా కూడా పెద్దలు చెప్పారు కదా, అధిష్టానం చెప్పింది కదా, పార్టీ నాయకులు జిల్లా నాయకులు వాళ్ళు చెప్తున్నారు కదా అని చెప్పి దానికి అనుగుణంగా నేను ప్రయత్నం చేసే దిశగా ముందుకే ముందుకు వెళ్ళా. ఆ ప్రయత్నంలో చాలా మటుకు సక్సెస్ అయినా కొన్ని చోట్ల అవతల వాళ్ళు ఎవరైతే విమర్శలు చేస్తున్నారో వాళ్ళకి పనులు చేసా కానీ నిజంగా మనకి పని చేసిన వాళ్ళు వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడ్డా పాపం వాళ్ళు నిజాయితీగా ఉన్నారు.